UKLO 1 year masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
One of my most favourite songs.
అంత అందంగా ఎందుకున్నవి చిట్టి గుండెకే నువ్వు నచ్చవే, నన్ను విడిచేసి విడిచేసి నీలోకి వచ్చానే, ప్రేమంతా ఇచ్చానే చిన్ని గుండెతో. ఏం ప్రేమో ఈ ప్రేమ, బాగుందే ఈ ప్రేమ, బ్రతికేద్దాం మనసారా ఈ ప్రేమలో. ఏ మాయో ఈ మాయా, బాగుందే ఈ మాయా, గడిపేద్దాం సరదాగా ఈ మాయలో. నా మదికే నువ్వు బతికొస్తే ఆగవు నా పాదాలే నీ వైపుకే, నీ వెనుకే పరిగెడితే అల.
Super super super.
Thank you.
Thank you so much. And ఇంక స్టార్ట్ చేద్దాం.
Yeah!
And అంటే మీ జర్నీ నేను చూసుకుంటే చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది. బట్ నాకు అడగాల్సిన క్వశ్చన్ అంటే స్టార్టింగ్లోనే అంటే ఊహ తెలియని ఏజ్లోనే సంగీతం నేర్చుకోవడం అనేది అది చాలా గ్రేట్. అంటే ఫ్యాంటసీ ఉంటుంది డాడీ వాళ్ళకి నేర్పించాలనో లేకపోతే తాతయ్య వాళ్ళు ఇలా ఇలా అని. బట్ ఆ ఏజ్లో కూడా మనం నేర్చుకోలేని ఇంట్రెస్ట్ అయితే ఉండడం గ్రేట్ అనమాట. బట్ మీకు 3 years 4 years అనుకుంటా, 3.5 years ఆ టైంలో అయితే సో నిజంగా గ్రేట్.
3.5 years.
అప్పుడు ఆ టైంది మీరు ఇప్పుడు చూసుకుంటుంటే ఎలా అనిపించింది?
అంటే ఏదైనా ఇలాంటి ఎస్పెషల్లీ డాన్స్, మ్యూజిక్ ఇలాంటి విద్యలు ఎంత ఎర్లీగా స్టార్ట్ చేస్తే అంత పునాది గట్టిగా ఉంటుంది. సో ఆ విషయంలో నేను ever grateful to my parents. చిన్న వయసులోనే నన్ను మా అక్కని మ్యూజిక్ క్లాస్లో జాయిన్ చేశారు. కాకపోతే ఆన్ అండ్ ఆఫ్ అయింది అఫ్ కోర్స్ స్టడీస్ మధ్యలో అవి. అండ్ ప్రొఫెషనల్గా మొదటి నుంచి అనుకోలేదు. మా ఇంట్లో ఎన్వైరన్మెంట్ ఉండడం వల్ల మేము అది చిన్నప్పటి నుంచి మా తాతగారు కథలు, కవితలు, అంత్యాక్షరి పద్యాలు అవన్నీ రాస్తారు. ఇప్పటికీ 94 years, ఇప్పటికీ పద్యాలు రాస్తూ ఉంటారు. సో మా తాతగారు చిన్నప్పుడు నేర్పించిన ఆ పద్యాలు నేర్చుకుని నేను మా అక్క డెవలప్ చేసుకున్నాం ఇంట్లోని. అలాగా మా అమ్మకి చాలా పిచ్చి పాటలంటే. సో చిన్నప్పటి నుంచి రేడియో మా చెవి దగ్గర పెట్టేసేది మేము పడుకుని ఉంటే. సో అలా పాటలు అవన్నీ రిజిస్టర్ అయ్యేవి. మా ఫాదర్ పాడతారు, అంటే ఇప్పుడు కథలు కవితలు హిందీ తెలుగులో రాస్తారు, పాడతారు, కీబోర్డ్ కూడా వాయిస్తారు. సో ఇంట్లో ఎన్వైరన్మెంట్ ఉండడం వల్ల మాకు తెలియకుండానే మ్యూజిక్ మాకు అది వచ్చేసింది అనమాట.
బై బర్త్ అయిపోయింది.
<laughs>
సో అలాంటి చెప్పిన కథల్లో ఏదైనా మీకు బాగా గుర్తుండిపోయే కథ ఏమైనా ఉందా?
చిన్నప్పుడు కథలా అంటే నాకైతే డెఫినెట్గా ఊహ లేదు ఆ టైంకి. I think ఈ 3.5 years 4 years ఉన్న ఏజ్లోని మ్యూజిక్ అంటే ఊరికే అలాగా ఏదో సరదా కోసం, అంత సీరియస్గా ఏం లేదు కదా. మా మ్యూజిక్ క్లాస్కి వెళ్ళి నేను చక్కగా అప్పుడే పాలు, మా అమ్మ పాలు ఇచ్చేవారు ఇంత గ్లాస్తో, తాగేసి చక్కగా పడుకుని పోయేదాన్నంట మ్యూజిక్ క్లాస్లోని. మా అక్క నేర్చుకునేది, తనకి 7 years, నాకు 3.5 years. So తను నేర్చుకుని నేను లేచి తనేం నేర్చుకుందో అది పాడేసేదాన్నంట నిద్రలో విని.
సో అది ఇంట్లో వాళ్ళు చెప్తారు, నాకైతే అసలు గుర్తులేదు. సో ఆ ఏజ్లోని గ్రాస్పింగ్ కూడా అలా ఉంటుంది కదా. సో అది ఒక కథ నాకు గుర్తున్నది.
అండ్ మీ అక్కగారు ఇండియన్ ఐడల్ తెలుగు, మీరు ఇండియన్ ఐడల్ so హిందీ Right.
Yes. Winner. Yeah! Yeah!
అంటే ఇంకా ఇండియన్ ఐడల్ని ఏలేద్దాం అని ఫిక్స్ అయిపోయారా?
<chuckles> అలా ఏం లేదు. బట్ అనుకోకుండా అలాగే జరిగింది. నేను చాలా అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా లాక్‌డౌన్ టైమ్‌లోనే ఇండియన్ ఐడల్ హిందీలో వెళ్ళడం జరిగింది. సో అది అప్పుడు ఫుల్ పీక్‌లో ఉండింది.
అవును. అవును.
కరోనా. సో మేము పీపీఈ కిట్స్ అవన్నీ వేసుకొని రోజు మాకు ఆ స్టాబ్ టెస్ట్‌లు అవన్నీ జరిగేవి.
Everyday.
I think shoot ఉన్న ప్రతిరోజు జరిగేది.
ఓకే. హ్మ్. హ్మ్.
అండ్ 1 వీక్ అంతా ఇంకా అసలు బయట హౌస్ అరెస్ట్ లాగా ఇంకా అక్కడ హోటల్‌లోనే ఉండిపోయాము ఒక 6 మంత్స్.
హ్మ్. ఓకే.
సో అవన్నీ ఫేస్ చేసుకొని ఇండియన్ ఐడల్ జర్నీ అనేది నా లైఫ్‌ని యాక్చువల్లీ చేంజ్ చేసిందని చెప్పాలి.
సూపర్.
Because చాలా నేర్చుకున్నాను అక్కడ మోర్ దాన్ ఎనీథింగ్. లెర్నింగ్ అన్నది కాన్స్టెంట్‌గా లేకపోతే ఎస్పెషల్లీ ఇలాంటి ఫీల్డ్స్‌లోని it's not possible to sustain.
అవును. అంటే హిందీ రైట్?
Yeah! నేను వెళ్ళింది హిందీ ఇండియన్ ఐడల్.
మొత్తం. ఆ!
సో నాకు హిందీ ఎందుకు నాకు అక్కకి కంఫర్టబుల్ అంటే మేము పుట్టింది ఛత్తీస్‌గఢ్‌లో.
ఎలా వచ్చిందా అది? ఓకే.
మా తాతగారు వాళ్ళు రైల్వేస్ పనిచేసినప్పుడు they moved there. అప్పటి నుంచి ప్రవాసాంధ్రులుగా ఒక 50, 60 ఇయర్స్ ఇంక అక్కడే ఉన్నారు.
హ్మ్. ఓకే. సూపర్.
మా నాన్నగారు హిందీలోని హిందీ మీడియం చదివారు.
హ్మ్.
సో హిందీలో కథలు, కవితలు రాస్తారు. సో మా నాన్నగారైతే చాలా ఫ్లూయెంట్.
హ్మ్.
అది విని విని నేను అక్క కూడా సెకండ్ లాంగ్వేజ్ హిందీయే తీసుకున్నాం.
ఓకే. సూపర్.
వైజాగ్ షిఫ్ట్ అయిన తర్వాత కూడా. సో అలాగా ఇంకా ఛత్తీస్‌గఢ్‌లో పుట్టడం, అక్కడ నేను 8 ఇయర్స్ ఉన్నాను.
హ్మ్.
అది ఇక్కడికొచ్చి కంటిన్యూ చేయడం వల్ల ఈవెన్ ఇన్‌ఫాక్ట్ తెలుగు పాటలు కూడా హిందీలో రాసుకునేవాళ్ళం. అప్పట్లో మాకు తెలుగు వచ్చేది కాదు.
ఓకే.
మా తాతగారు ఇంకా స్ట్రిక్ట్‌గా అప్పుడైతే అంటే తెలుగు ఇంట్లో మాట్లాడేసేవాళ్ళం.
మొత్తం హిందీ అప్పటికి టోటల్. హ్మ్. హ్మ్.
బట్ రాయడం, చదవడం వచ్చేది కాదు. 10 ఇయర్స్, 11 ఇయర్స్ ఏజ్‌లో.
ఓకే.
అప్పుడు మా తాతగారు ఇంకా నాకు అక్కకి ఇంట్లోనే కూర్చోబెట్టి తెలుగు రాకపోతే ఎలాగా అని నేర్పించారు.
కూర్చోబెట్టి. హ్మ్.
ఇప్పుడు తెలుగు రాస్తాము, చదువుతాము.
హ్మ్.
అలాగే హిందీ కూడా ఫ్లూయెంటే. సో అందుకు నాకు ఇండియన్ ఐడల్ హిందీ వెళ్ళినప్పుడు భాషతో ప్రాబ్లమ్ రాలేదు.
అండ్ మీ ఫేస్ కట్ ఇందాక ఆల్రెడీ చెప్పినట్టు బేబీ మూవీ హీరోయిన్ సో వైష్ణవిలా అనిపిస్తుంది నిజంగా.
<chuckles> అవునా? <chuckles>
ఎందుకంటే నేను తన దగ్గర నుండి ఇంటర్వ్యూ చేశా.
ఓకే.
సో సేమ్ ఆ ఫేస్ కట్లో అనిపిస్తుంది అనమాట.
ఓకే. ఓహ్! మీరే మొదటిసారి ఇలా అనడం.
అవునా? అయితే నాకు దగ్గరగా ఇప్పుడే కదా వచ్చారు.
ఓకే. <chuckles> అయ్యుండొచ్చు maybe hair style. <chuckles> Yeah!
Yeah! దానివల్ల ఎఫెక్టా?
She is really cute.
So okay. And అంటే ఇండియన్ ఐడల్కి వెళ్ళడం అంటే not easy. ప్రతి ఒక్కరికి ప్రతి ఎపిసోడు టాస్కే.
Yeah!
So first మీరు పాడిన పాట ఏంటి అది చెప్తే మిగతా మాట్లాడదాం.
<chuckles> Okay. So first definitely Telugu and హిందీకి కొన్ని సాంగ్స్ కామన్‌గా ఉంటాయి కదా!
Hindi. Yeah! హ్మ్.
సో ఆబ్వియస్‌లీ అలాంటిదే చూస్ చేసుకుంటాం. సో that నాకు కొంచెం ఫ్రీగా ఉంటుందనేసి.
హ్మ్.
సో 'సాథియా తూనే క్యా కియా' అన్న సాంగ్, ఈనాడే ఏదో అయ్యింది సాంగ్ హిందీలో అనమాట.
హ్మ్. ఓకే. ఓకే.
సో అది నా ఫస్ట్ ఆడిషన్ సాంగ్.
అది పాడదామా?
<chuckles> Okay.
Okay.
Okay. దిల్ కి చమన్ కా హస్నా తో దేఖో జాగి నజర్ కా
గడిపేద్దాం సరదాగా ఈ మాయలో. నా మదికే నువ్వు బతికొస్తే ఆగవు నా పాదాలే నీ వైపుకే, నీ వెనుకే పరిగెడితే అలసటనే రాదసలే నాకెందుకో.
ఏనాడు నాలో జరగంది.
సూపర్ సూపర్.
<chuckles> Thank you.
యాక్చువల్లీ నేను నా మైండ్లో అనుకున్నా, అంటే హిందీ అండ్ దాని మీనింగ్ ఉన్న తెలుగు పాడితే ఎలా ఉంటుందని ఇంకా అడగాలనుకున్నా, ఫినిషింగ్ ఇచ్చేశారు.
<chuckles> అది క్యాచ్ చేశాను అనమాట అయితే. <chuckles>
సూపర్ సూపర్, నిజంగా చాలా బాగుంది.
Thank you.
అంటే ఫస్ట్ పాడేటప్పుడు మీకు మంచి ప్రశంసలు వచ్చే ఉంటాయి కదా?
యా! ఫస్ట్ ఎపిసోడ్ అప్పుడు ఏమైందంటే రీసెంట్‌గా ఎస్‌పీబీ సార్ డిమైస్ అవ్వడం అండ్ నాకు ఒక రియల్ లైఫ్‌లో ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఎస్‌పీబీ సార్‌తో నేను స్టేజ్ మీద పెర్ఫార్మ్ చేయాల్సి ఉండింది ఆఫ్టర్ కరోనా. అది అన్‌ఫార్చునేట్‌లీ అవ్వలేదు. So, it was very disheartening for everybody of course. అలాగే నాకు కూడా పర్సనల్‌గా చాలా అది ఎఫెక్ట్ అయిందనమాట. కరెక్ట్‌గా అందుకే I wanted to give a tribute to SPB sir. So, ఈ పాట సెలెక్ట్ చేసుకొని పాడడం జరిగింది.
సూపర్ Super super.